జై సాయి మాస్టర్. నడిచే దేవుడు మహాపురుష సంశ్రయం. వేదశాస్త్రాభివృద్ధికై జీవితం అంకితం చేసిన వారిలో దక్షిణ భారతంలో శ్రీ కౌతా సూర్యనారాయణరావు పంతులు గారు అగ్రగణ్యులు. వేద విజ్ఞానాభివృద్ధి ప్రచారం కోసం నేటికి 98 సంవత్సరముల ముందు శ్రీ దేవీ శరన్నవరాత్ర వేదశాస్త్ర సభను స్థాపించి అవిచ్ఛిన్నంగా వేదాధ్యాపకులను, విద్యార్థులను సన్మానిస్తూ ప్రోత్సహిస్తున్నది కౌతావారి వంశం. శాస్త్రార్థ చర్చలు జరిగి శాస్త్ర పండితులను సత్కరించిన భాగ్యం కూడా వీరికే దక్కింది. శ్రీ సూర్యనారాయణరావు గారి పౌత్రులు శ్రీ లలితా మనోహర్ గారు తాత తండ్రుల గుణ సంపదను పుణికి పుచ్చుకొని వారి సత్సంకల్పాలను సఫలం చేయడానికి కృషి సల్పుతున్నారు. మూడవ తరంలో కూడా వేదసభలను క్రమం తప్పకుండా వీరు నడిపించడం మెచ్చదగ్గ విషయం. శ్రీ శంకర భగవత్పాదులు వివేక చూడామణిలో దుర్లభం త్రయమేవైతత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయః అని చెప్పినారు. మానవ జన్మ లభించుట, మనిషిగా జన్మించిన తర్వాత కేవలం విషయ సుఖములచే మోహింపబడుచు జీవితమును వ్యర్థము చేసుకొనకుండా జ్ఞానమును సంపాదించి క్రమముగా మోక్ష సామ్రాజ్యమును పొందగోరుట అంటే ముముక్షత్వము, మహాపురుషుల ఆశ్రయమును పొందుట అను ఈ మూడును చాలా దుర్లభములు. ఈ మూడు వైభవములు కేవలం దైవానుగ్రహము వల్లనే కలుగును. శ్రీ శంకర భగవత్పాదులు సూచించిన మహాపురుష శబ్దమునకు సర్వాత్మనా లక్ష్యభూతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి సంయమీంద్రులు. వారు సంచరించుచున్న కాలంలో జన్మను పొంది వారి సన్నిధానంలో కొంతకాలమైనను గడిపిన వ్యక్తులు ధన్యజీవులు. తత్పశ్యంతి చ ధామ నాభిపతతో యచ్చార్మణే చక్షుషి. ఈ చర్మచక్షువునకు గోచరముగాని విషయములను జ్ఞాననేత్రముతో జూచెదరు అని మురారి కవి ఇటువంటి త్రికాలజ్ఞులను గురించి వ్రాసినాడు. తద్దృష్టి గోచరా సర్వే ముచ్యంతే సర్వకల్బిషైః అనగా అటువంటి మహనీయుల దృష్టి పడినంత మాత్రముననే సమస్త పాపములు నశించును అని శాస్త్రవచనము. సంయమధనులైన శ్రీ స్వామివారితో యావత్ భారతమునందు అనేక మహనీయులకు పలు విధములైన అనుభూతులు కలవనుటకు సంశయము లేదు. ఈ మహనీయునితో అతి సన్నిహితముగా సుమారు 4 మాసములు గడుపు భాగ్యము నాకు కలిగినది. 1968 సంవత్సరంలో శ్రీవారు తమ పీఠముతో సికింద్రాబాదు నందలి మా ఆవరణలో శంకర జయంతి సందర్భముగా 2 మాసములు, తరువాత చాతుర్మాస్య దీక్ష సందర్భముగా 2 మాసములు గడుపుట మా భాగ్య విశేషము. ఆ తరువాత వారు విజయవాడలో మా గృహమున పీఠముతో నుండుట, తదుపరి సుమారు 5 రోజులు రామవరప్పాడులోనున్న మా భాస్కరవనమునకు ప్రతిరోజూ వెళ్ళి రోజంతా అచట గడుపుట, ఒక రాత్రి అక్కడే ఉండుట ఒక విచిత్ర సంఘటన. సికింద్రాబాదు మా ప్రాంగణములో ఒక ఆదివారం నాడు మధ్యాహ్నం నాకు కబురు పంపినారు. వెళ్ళి వందనము చేయగానే ఢిల్లీలో నక్షత్రేష్టి జరుగుతున్నది, రేపు సమాప్తి, నాకు 6 కాశ్మీరు పండిత శాలువాలు వెంటనే కావాలి, రాత్రి విమానములో ఢిల్లీకి పంపవలయును అన్నారు. దానికి నేను ఈరోజు ఆదివారం, దుకాణములు ఉండవు, ఇవి దొరుకుట సాధ్యమా అని అంటే, అందుకే నీకు చెబుతున్నాను, ప్రయత్నం చెయ్యి అని మందహాసం చేసినారు. 1968వ సంవత్సరంలో హైదరాబాదులో మన సంస్కృతి సంప్రదాయములు ఇంకా విస్తరించలేదు. కొంచెం బాధపడుతూ ఒక కొట్టు యజమాని ఇంటికి ఫోన్ చేసినాను. అతను కొట్టు తెరుచుటకు అంగీకరించి నన్ను రమ్మనినాడు. వెళ్ళి ఆ కొట్టులో శాలువాలు పెట్టు బీరువాను తెరచి కట్టను తీసి విప్పి చూడగా శ్రీవారు కోరిన శాలువలు సరిగ్గా 6 మాత్రమే అందులో ఉన్నవి. చాలా ఆశ్చర్యం వేసినది. సంబరపడుతూ తెచ్చి శ్రీవారికి చూపించినాను. నేను అనుకొన్నవి దొరికినవి కదా అన్నారు. వెంటనే ఆ రాత్రి విమానములో వాటిని ఢిల్లీకి పంపుట, అవి మరునాడు సకాలములో యాగశాలకు చేరుట జరిగినది. శ్రీవారు సంకల్పసిద్ధులు కదా. 1968లో సికింద్రాబాదులో శ్రీవారు చాతుర్మాస్యం చేయనున్న సమయముననే నాకు ప్రథమ సంతానము ఒక పుత్రిక జూలై 13, 1968న కలిగినది. శిశువు గ్రహణమొరికతో పుట్టినదని గుంటూరు నుంచి నాకు టెలిగ్రామ్ వచ్చింది. జాతములో వారిని దర్శించవచ్చునో లేదో అని వారి దగ్గరకు వెళ్ళలేదు. సాయంత్రం వారు కబురు చేసినారు. వారి దగ్గరకు వెళ్ళాను. వందనము చెయ్యకూడదుగాను దర్శనము చేసుకొనుటకు అభ్యంతరము లేదు. జాతమునకు వృద్ధి అంటారు. నేను పూజ చేయుచున్న అమ్మ నీ ఇంటికి నడిచి వచ్చింది అన్నారు. నాకు బోధపడలేదు. ఆ రాత్రి స్వప్నంలో వారు దర్శనమిచ్చి, నేను పూజ చేయు తల్లి త్రిపుర సుందరి, నీ తల్లి పేరు కూడా అదే, ఈ శిశువునకు ఆ పేరు పెట్టు అని చెప్పినారు. తర్వాత నేను గుంటూరు వెళ్ళి పిల్లను చూసి వచ్చినాను. శుద్ధి అయిన తర్వాత ప్రొద్దున శ్రీవారిని చూచుటకు వెళ్ళాను. తల్లి పిల్ల కులాసానే కదా, పిల్ల ఎలా ఉంది అని ప్రశ్నించారు శ్రీవారు. నేను కొంచెం బాధతో, మీకు చేయుచున్న సేవలకు మించి ఫలితమే లభించినది అని కొంత నిష్ఠూరంగా అన్నాను. వారు వెంటనే లేచి పీఠము దగ్గరకు నన్ను తీసుకొని వెళ్ళి ఏకాంతములో సుమారు 40 నిమిషములు ధ్యానములో గడిపి మందహాసం చేయుచు, ఈ పిల్లకు ఎటువంటి లోపము ఉండదని అమ్మ అంటున్నది అని వారు చెప్పేసరికి నా ఒడలు పులకించి ఆనందాశ్రువులు ధారగా పడుతుండగా వారికి సాష్టాంగ ప్రణామం చేసినాను. అప్పుడు వారు ప్రసాదం తెప్పించి, నీవు గుంటూరు వెళ్ళి ప్రసాదమును తల్లికి శిశువునకు పెట్టి వెంటనే చికిత్సకు ఏర్పాటు చేయుము అన్నారు.
తర్వాత ఆ చికిత్స చేయబో డాక్టరును తమ వద్దకు పంపమని చెప్పగా ఆ వైద్యుడు వారిని దర్శించినారు. ఆయనతో శ్రీవారు సుమారు 45 నిమిషముల సేపు ఆపరేషను విధానమును చర్చించి ప్రసాదమును ఇచ్చి, నీవు ఆపరేషన్ చేయునప్పుడు ఈ కుంకుమ పెట్టుకొని శ్రీ కామాక్షిని ధ్యానం చేసుకుని చెయ్యుము అని ఆదేశించినారట. ఆ విధముగానే జరిగినది. ఇప్పుడు నా కుమార్తె డిగ్రీ ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణురాలైంది. సంగీతము బాగా పాడుతుంది. ఈ అమ్మాయి నామకరణమునకు శ్రీవారు విజయవాడ మా ఇంట్లో ఉండి అనుగ్రహించినారు. ఎప్పుడు శ్రీవారిని దర్శించినా సుందరి బాగుందా అని కుశల ప్రశ్న వేస్తారు. శ్రీవారి అవ్యాజ కరుణకు ఇది ప్రత్యక్ష నిదర్శనము. మా కుటుంబంలో వ్యవహారములో కొన్ని చికాకులు బయలుదేరినవి. కర్తవ్యతామూఢుడనై శ్రీవారిని సతారాలో దర్శనము చేసుకునుటకు వెళ్ళినాను. ఆ రోజు శ్రీవారి గురువారాధన. భిక్ష చాలా ఆలస్యమైంది. నేను వందనం చేసి లేవగానే చాలా శ్రమగానున్నది. రేపు ఉదయం 7 గంటలకు కలుద్దాము, ముందు లోపలికి వెళ్ళి గురుప్రసాదం తీసుకో అని చెప్పారు. నేను గురుప్రసాదం తీసుకొని ఆ రాత్రి పూజను చూసి మరునాడు అనగా మార్చి 8, 1981 ఉదయం శ్రీవారి దర్శనమునకు వెళ్ళాను. వందనము చేసి లేవగానే నా సమస్యలనన్నింటినీ వారు గ్రహించారా అన్నట్లు నన్ను వారు 3 ప్రశ్నలు చాలా భావగర్భితమైనవి వేసినారు. నాకు దేహం పులకించి గద్గద స్వరంతో నేను తమకు చెబుదామనుకున్న విషయములన్నింటినీ తమ ఈ 3 ప్రశ్నలలో సమాధానములు వచ్చినవి. ఇక నేను చెప్పుకునుటకేమీయూ లేదన్నాను. ఇప్పుడు నీవు ఇంత దూరం ఎందుకు వచ్చావో చెప్పాలి అని ఆదేశించి నా బాధలన్నీ చాలా విపులముగా విని, ధర్మ మార్గమును వదలవద్దు, అమ్మని నమ్ముకొని జయాపజయములను లెక్క చేయక నీ విధిని నిర్వర్తించు అని ఉపదేశము చేసినారు. ఇది చాలా శ్రమసాధ్యము, కష్టము. సుఖముగానున్న జీవితమును ఎందుకు కష్టపెట్టుకోవాలి అని ప్రశ్నించాను. ధర్మాచరణ, ధర్మరక్షణ ఎప్పుడూ కష్టసాధ్యములే. అలాగ ధర్మమునను విడిచి నడుచుట తగదు. గీతలో శ్రీకృష్ణుడు అర్జునునకు ఉపదేశమిచ్చినది అదియే గదా, మరచితివా అని ప్రశ్నించారు. తర్వాత ధర్మరక్షణకు నిరంతరము ప్రతి వ్యక్తి కృషి చేయవలయుననియు దాని వలన వచ్చు పుణ్యము అనంతమనియు ఉపదేశించారు. నవంబర్ 24, 1985న శ్రీవారి దర్శనమునకు కంచి వెళ్ళాను. ఆ రోజు మధ్యాహ్నం వారితో సుమారు 2 గంటలు గడిపినాను. మాట్లాడుతూ వారు, వ్యవహారములెంతలో ఉన్నాయి, ఈ కోర్టు విషయములు, ధర్మ సంస్థల విషయములు చూచినావు కదా, నీ అభిప్రాయము మనోభావము ఏమిటి అని ప్రశ్నించారు. యది సీతాపి దుఃఖార్త కాలో హి దురతిక్రమః అను వాల్మీకి వచనమును నా సమాధానముగా చెప్పాను. మిగిలిన 2 పాదములు కూడా వచ్చునా చెప్పు అన్నారు. మాన్యా గురు వినీతస్య లక్ష్మణస్య గురుప్రియా యది సీతాపి దుఃఖార్త కాలో హి దురతిక్రమః అని చదివాను. దీనిలో విశేషమేమిటి ప్రశ్నించారు. స్వామి, ఆ శ్లోకంలో అంత తిరుగుడు లేకుండా రామప్రియ అనిగాని రాఘవప్రియ అనిగాని చెప్పుటకు వాల్మీకి ఏమీ శ్రమ ఉండెడిది కాదు నవ్వారు శ్రీవారు. వారి చరణములను చూచుచూ ధ్యానించుచున్నాను. అర్థము స్ఫురణకు వచ్చినది. ఈ శ్లోకమునందు గురుభక్తి ఉత్కృష్టతను చెప్పినట్లు స్ఫురించుచున్నది అన్నాను. ఆ శ్లోకమును ఇంకా రెండుసార్లు చదవమన్నారు. చదివాను. ఈ అర్థము నీకు ఎవరు చెప్పారు అని అడిగారు. శ్రీవారి పాదపద్మములే అని సమాధానమిచ్చాను. చాలా బాగుంది అని అంటూ ప్రక్కన ఉన్న ఒక విద్వాంసుని అరవములో ఈ శ్లోకం ఎప్పుడైనా విన్నావా అని ప్రశ్నించి అరవములో విచారణ చేశారు. అంతవరకు తోచని అర్థము వారి చరణ ధ్యానము చెయ్యగానే స్ఫురించుట గురుకటాక్షమునకు నిదర్శనము. జనవరి 15, 1988న నా తండ్రిగారు బ్రహ్మ విద్యాలంకార శ్రీ కౌతా రామమనోహర శాస్త్రి గారు విదేహ కైవల్యమును పొందిరి. శ్రీవారికి తంతి ద్వారా తెలియజేశాను. శుభస్వీకార సమయమునకు వారు ఒక పండితునిచే శాలువ ప్రసాదము పంపి తరువాత వచ్చి నన్ను కలువమని వర్తమానం చేశారు. మార్చి 29, 1988 కంచి వెళ్ళి శ్రీవారి దర్శనం చేసుకున్నాను. నాతో మాట్లాడుతూ ఒక శాలువను తెప్పించి దానిని కప్పుకొని ఒక అరగంట సేపు సమాధిలోకి వెళ్లారు. తర్వాత నన్ను నిలబడమని, ఆంధ్రదేశములో ధర్మమును కాపాడుటలోనూ ధర్మ మార్గములో నడచుటలోనూ ఆదర్శ కుటుంబము నీది. నీ పితామహులు వెళ్ళిపోయారు. ఆ భారము నీ భుజముల మీదికి వచ్చినది. అవిచ్ఛిన్నముగా ఈ ధర్మము జరుగవలయునని నా కోరిక అని అంటూ ఆ శాలువను తీసి నాకు కప్పించినారు. వారి అనుగ్రహమునకు నా కుటుంబము జన్మజన్మలకు రుణపడి ఉన్నది. శ్రీ లలితా సహస్రనామములో అవ్యాజ కరుణామూర్తి, అజ్ఞానధ్వాంత దీపిక, ఆబాల గోప విదిత అని 3 నామములు ఉన్నాయి. ఏమీయూ నెపము లేకుండానే కరుణను చిందించు మూర్తి, అజ్ఞానమనే చీకటిని పోగొట్టు కాంతి, అందరికీ తెలిసినది ప్రకృతి అని వీటికర్థములు. శ్రీ త్రిపుర సుందరీ స్వరూపులైన శ్రీవారికి కూడా ఈ 3 లక్షణములు పరిపూర్ణముగా వర్తించుననుట అతిశయోక్తి కాదు. ఈ విధముగా శ్రీవారిని గురించి చెప్పవలనంటే అనేక సంఘటనలు చిత్ర విచిత్రములు ఆశ్చర్యభరితములు చాలా కలవు. వారు కేవలము ఈశ్వరావతారమని గ్రహించుట సముచితము. శంకర శంకర సాక్షాత్ అను వచనమునకు శ్రీవారు లక్ష్యభూతులు. వారిని స్మరించుచు వారి ఉపదేశమును గ్రహించి సన్మార్గములో నడుచుట ప్రతి ఒక్కరి కర్తవ్యము, ఇహపర సాధకము.
స్వకర్మానుష్ఠానం. స్వకర్మానుష్ఠానానికి మించిన ఈశ్వర పూజ, ఈశ్వరారాధనము లేదు. ఎవరి వంతుకు వచ్చిన కర్మలను వారు అనుష్ఠిస్తూ తద్వారా ఈశ్వరార్చన పరులై శ్రేయం సంపాదించుకోవాలి. తనను ఉద్ధరించుకున్నవాడే ఎదుటివారిని ఉద్ధరించగలడు. దుస్సాంగత్యమనే వ్యాధికి చికిత్స సత్సాంగత్యం. ప్రతి కర్మకు ప్రత్యేకమైన కాలము, మంత్రము, దేవత, ద్రవ్యము ఉన్నాయి. అన్నిటికీ పరమ తాత్పర్యం పరమేశ్వరార్పణం. జై సాయి మాస్టర్.